మన ఆంధ్ర మన APL. మన ఆంధ్ర మన APL, మన APL, మన ఆంధ్ర మన APL, మన ఆంధ్ర మన APL.
Match number six, Coastal Riders Bezawada. Coastal Riders Bezawada Tigers. ఒక ఒక పక్క రైడర్స్, ఇంకో పక్క టైగర్స్. అండ్ బెజవాడ టైగర్స్ మధ్య టాస్ జరిగింది కాసేపటి ముందు. బెజవాడ టైగర్స్ టాస్ గెలవటం జరిగింది. అండ్ ఖచ్చితంగా ఇంకేమైనా మీకు ఆన్సర్ చెప్పాలా? ఏం చూస్ చేసుకున్నారు? They chose to field and Bezawada Tigers chose to field. What a shot! వచ్చి రాగానే beautiful cut shot,
Ah drop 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 drop. మీరు స్లిప్లో ఉన్నప్పుడు you need to take those catches. And boundary.
clean bowl. Arjun first నుంచి కూడా చాలా అగ్రెసివ్ గా ఆడటానికి ట్రై చేశాడు, కానీ కన్విన్సింగ్ గా అనిపించలేదు his stay at the wicket.
Boundary వెళ్ళింది స్లిప్స్లో నుంచి, బట్ ఇక్కడ మిస్ అవ్వలేదు. Clean bowled, right top of the middle stump. And Sai Teja happy ఉంటాడు. Arjun Tendulkar gone for six, sixteen for one Riders. Good shot, very good shot, confident shot, boundary.
And ground మీద పెట్టడానికి ట్రై చేసాడు చూడండి, సీరియస్లీ. వా, మరి ఇది కనెక్ట్ అయిందా చూద్దాం. ఎస్, కనెక్ట్ అయిందా ఏంటి? చాలా చాలా బాగా కనెక్ట్ అయింది.
అండ్ ఇక్కడ very beautiful shot, proper cricketing shot ఇక్కడ చూసాం. ఇక్కడ ఫస్ట్ బాల్ లలిత్ బౌలింగ్లో ఓవర్ పిచ్, అండ్ దానికి ఎలాంటి షాట్ ఆడాలో అలాంటి షాట్ ఆడిండు ఇక్కడ.
Quick single, direct hit. And ఇక్కడ ఖచ్చితంగా దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఇది అవుట్ అయ్యే అవకాశమే ఉంది. మరి చూద్దాం లక్ ఏమైనా తనకు ఫేవర్ చేసిందా.
చూద్దాం అది అవుట్ ఉందా. Yes, gone. Very good throw, చాలా చక్కగా త్రో చేశాడు. చూడండి మళ్ళొకసారి స్ట్రైట్గా పుష్ చేశాడు, కానీ ఫీల్డర్ ఆ త్రోని చేసే కంటే ముందు తను పిక్ చేసిన విధానం పర్ఫెక్ట్గా ఉంది. అది చాలా ఇంపార్టెంట్, బాల్ పిక్ చేయడం. Abhishek Reddy thirty five out, Riders sixty seven for two, one thirty at least. ఆ స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేస్తే ఎక్సలెంట్ ఉంటుంది. గ్యాప్లో ఉంది, ఫీల్డర్కి ఛాన్స్ కూడా ఉంది, కానీ ఫీల్డర్ ఆపలేకపోయాడు. ఫస్ట్ బాల్ బౌండరీతో ధరణి తన ఖాతా అయితే తెరిచేశాడు.
బిగ్ షాట్ అండ్ అక్కడ ఆపర్చునిటీ ఉంది అండ్ గాన్. డీప్ మిడ్ వికెట్లో ధరణి ఆ స్వీప్ షాట్ మీద ఎక్కువ డిపెండ్ అవుతున్నాడు. వెల్ జడ్జ్డ్ క్యాచ్ ఇది బౌండరీ లైన్ మీద. Good catch there. And Dharani gone for fourteen, ninety for three Coastal Riders.
చాలా లేట్గా అండ్ ఇక్కడ ఆపుతాడా? నో, ఆపలేదు. So back to back boundaries Kalyan.
And దాంతో హండ్రెడ్ రన్స్ కూడా పూర్తి చేసుకున్నారు. ఎక్స్ట్రా ఎఫర్ట్ ఇవ్వాలి.
Big shot from captain and ఇది సిక్సర్. ఈసారి గ్యాప్ లో what a shot, air లో ఉంది కానీ అక్కడ yes straight into the hands మీరు అన్నారు.
సుధీర్ క్లియర్ స్ట్రాటజీ ఇప్పుడే మనం మాట్లాడుతున్నాం. ఆఫ్ స్టంప్ బయట స్ట్రాటజీ ఉండాలి అని చెప్పి. ఎంత ఫోర్స్ చేస్తాడు బ్యాట్స్మెన్, ఎలా ఫోర్స్ చేస్తాడు, ఎంత గట్టిగా కొడతాడు. ఆర్మ్స్ ఫ్రీ చేసుకోవడానికి పవర్ సరిపోదు. And important break through partnership break అయింది. ఫోర్టీన్ రన్స్కి Harshavardhan out. One twenty two for four Riders.
చాలా లేట్ గా చాలా లేట్ గా ఆడాడు outside off stump and బౌండరీతో తన ఖాతా తెరిచాడు.
Full toss and gone. Wow, brilliant catch.
One of the best catches in the టోర్నమెంట్లో. ఫాస్ట్ బౌలర్ ఇలాంటి క్యాచ్ పడడం, లో follow through, లో catch, I think extraordinary fitness levels అన్నీ ఇక్కడ ఎగ్జిబిట్ అయినాయి ఇక్కడ. Rekha Reddy out for six, one thirty for five.
Wow, beautiful shot. చూడ్డానికి ఎంత చూడముచ్చటగా ఉందంటే వర్ణించడానికి మాటలు లేవు, చూసి ఆనందించాల్సిందే. ఆ సిక్సర్తో షేక్ రషీద్ థర్టీ నైన్ బాల్స్లో తన ఫిఫ్టీ కూడా పూర్తి చేసుకున్నాడు.
ఈజీ పికింగ్స్ ఉండే అక్కడ. Good shot, good strike, what a shot, what timing, beautiful shot, powerful shot ఇక్కడ.
Wow, wonderful shot and six. Sheikh Rashid rough ఆడిస్తున్నాడు ఇక్కడ తన షాట్స్తో. Last ball, big appeal and given. Last ball wicket పడినప్పటికీ మోర్ ఇంపార్టెంట్లీ డాట్ బాల్. దాన్ని అంతా పర్ఫెక్ట్గా కవరప్ చేశాడు. ఓ నీకు తగిలినట్టుంది అది, అందుకే ఆ ప్యాడ్స్ని రిమూవ్ చేశాడు. ఫిజియో వచ్చేసాడు, డాక్టర్ వచ్చేసాడు లోపలికి. Nineteen runs off just nine balls, twenty ఓవర్స్లో one seventy for six.
Bezawada టైగర్స్కి మాత్రం ఒక ఇంపార్టెంట్ చేజ్ ఇది. ఎందుకంటే ఈ మ్యాచ్ ఓడిపోతే బెజవాడ టైగర్స్ పైన pressure.
First ball బెజవాడ టైగర్స్ నుండి ఫస్ట్ రన్ కూడా చూడాలి. అది తగిలిందా లెగ్ బాయా? నో, ఎస్ లెగ్ బాయ్ థైకి తగిలింది.
ముందుకు వచ్చాడు, సాహసం కనబరిచాడు, సిక్సర్. చాలా మంచి షాట్ ఇది ధ్రువ నుండి. ఛాన్స్ అయితే కనబడుతుంది అండ్ క్యాచ్ తీసుకున్నాడు ప్రమోద్ స్వయంగా.
ఇక్కడ చూడండి, ఎక్కడా పొజిషన్లో లేడు. పుల్ షాట్ ఆడుతున్నప్పుడు మీరు రెండు కాళ్ళు గాల్లో ఉంచి పుల్ షాట్ ఆడితే కంట్రోల్ ఉంటుందా? సో అదే లేదు. Mahip gone for nine. Tigers twenty five for one.
Yes sir, lofted shot over the ropes, maximum runs. Dheeraj కూడా ఇక్కడ స్టార్ట్ అయ్యాడు. ఇక్కడ ఫస్ట్ సిక్స్ అతనిది
మిడ్ ఆఫ్ నుంచి బిగ్ షాట్ కి ప్రయత్నం, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అయింది.
I think. And ఇది లాఫ్టెడ్ షాట్, ఇది అవుట్ అయితే చూడాలా. Yes, straight into the hands. ఒక మంచి వికెట్ ఇక్కడ బ్రేక్ తర్వాత.
ఒకసారి చూద్దాం.
చూస్తే లాఫ్టెడ్ షాట్ ఆడడానికి ట్రై చేశాడు, కానీ I think room లేకుండా ఎక్కువ. Dheeraj Lakshman out for ten, sixty three for two.
ధ్రువ నుండి ఒక ఏరియల్ షాట్, ఛాన్స్ ఉందా ఇక్కడ క్యాచ్ కు చూడాలి. ఎస్,
Well made forty ఫైవ్కి అవుట్ అవ్వాల్సిన పరిస్థితి చూడండి. ఏరియల్ రూట్కి వెళ్ళాలనుకున్నాడు కానీ అండర్నీత్ the ball వచ్చాడు. బాడీ వెయిట్ అంతా బ్యాక్ వెళ్ళిపోయింది. బాల్ చాలాసేపు గాల్లో ఉంది, ఎలివేషన్ వచ్చింది. ఫార్టీ ఫైవ్కి out, sixty nine for three.
Full toss మనం ఉన్నాం. చాలా చక్కటి షాట్ ఇది అండ్ అనుకున్నట్టుగానే సిక్సర్ సాధించాడు. కాన్ఫిడెన్స్ ఇస్తుంది కెప్టెన్ కు, టీము కూడా.
Slower one pick చేశాడు and straight into the hands and gone. Important wicket.
I think perfect ball ఇక్కడ. ఫీల్డ్ ప్లేసింగ్ కూడా చాలా మంచి field placing, long on deep mid wicket square leg and slower one అక్కడ వేసే కానీ మంచి రన్నింగ్ క్యాచ్. బౌండరీ లైన్ దగ్గర ఎప్పుడు కూడా ఈజీ ఉండదు క్యాచెస్. ఎక్కి పోయి థర్టీ ఫోర్ అవుట్ అయ్యాడు, one twenty eight for four.
Outside the off stump and four runs. Lucky runs Bezawada Tigers కి. ఫుల్ టాస్ కానీ నేరుగా చేతిలోకి వెళ్ళే అవకాశం, మరొక wicket.
Height height check చేస్తున్నారు ఇక్కడ నో బాల్కి, వేస్ట్ హైట్ ఫుల్ టాస్ అని. I think fair delivery ఇది, వేస్ట్ హైట్ కానీ కిందనే ఉండేది. కరెక్ట్ పాపింగ్ క్రీజ్ దగ్గర మెజర్ చేస్తాడు ఎప్పుడైనా. I think umpire ఇక్కడ, థర్డ్ అంపైర్ ఇక్కడ అవుట్. ఎస్, ఫేర్ డెలివరీ అది. A P Sai Rahul out for seven, one thirty seven for five.
Stephen, oh clean bowl. Stephen, experienced campaigner.
Beautiful ball, in swinging yorker and ఛాన్సే లేకుండా అక్కడ బ్యాటర్కి. Manish out for one, one thirty eight for six.
Good shot, second one కోసం ప్రయత్నం ఉందా? క్విక్ రన్నింగ్, రన్అట్ కి ఛాన్స్, ఇద్దరు గాన్. ఏం జరుగుతుంది ఇక్కడ? మిస్ అండర్స్టాండింగ్, కోఆర్డినేషన్ లేదు.
చూస్తే మంచి ball, yorker almost. Yes, second run కోసము ఎస్ నో ఉండే అండ్ నాన్ స్ట్రైకర్ బ్లైండ్గా వెళ్ళిపోయాడు అక్కడ, ఏం చెక్ చూడలే నాన్ స్ట్రైక్ స్ట్రైకర్ని. Yes, good throw and out. One రన్కి out Durga and one thirty nine for seven.
Slow ball గాల్లో ఉంది, ఇద్దరు ఫీల్డర్స్ ఉన్నారు, లాంగ్ ఆఫ్ లాంగ్ ఆన్, కానీ బాల్ బౌండరీ రోప్ దాటి వెళ్ళిపోయింది. Full toss, full toss, six, yes, two back to back sixers.
ఇంకొక సిక్స్ వస్తుందా చూద్దాం మళ్ళీ.
ఓ ఈసారి అయితే క్యాచ్ ఉందా? లేదు, six, hattrick of sixers Avinash. Slow ball, wide outside the off stump, wicket. ఏంటిది ఏంటిది? మూడు సిక్సర్లు, ఆ తర్వాత wicket.
And slower one wide outside off stump, time గాలి బాటమ్ తగిలినట్టుంది. ఎస్, మంచి క్యాచ్ ఇది, మంచి గ్రౌండ్ కవర్ చేసి గుడ్ క్యాచ్. కొద్దిగా ప్రెషర్లు అయితే వచ్చినారు ఇక్కడ, కానీ ఇంకా గేమ్ అయితే కాలేదు రాకేష్. ఒక్క ఇంకా నెక్స్ట్ బాల్ ఇంకొక సిక్సర్ అయితే కొడితే come at the hour, come at the man. Oh that's it. Oh yes, run out ఇక్కడ. నాన్ స్ట్రైకర్ అసలు స్ట్రైకర్ అసలు చూడనే లేదు అసలు అక్కడ నాన్ స్ట్రైకర్ పరిగెత్తుండ అనేసి. మన రోహిత్ శర్మ కూడా అన్నాడు I P L it is not over till it is over అనేసి. Yes, very true. ఇలాంటి సిచ్యువేషన్స్లో ఏమైనా కావచ్చు. ఎన్నో మ్యాచ్లు చూసినాం, బంగ్లాదేశ్ ఇండియా మ్యాచ్ చూసినాం మనం. లాస్ట్ ఓవర్ ఎక్కడైతే ధోని వచ్చి రన్అట్ చేశాడు. And Harishankar out for two, one sixty two for nine.
That's it, that's it, అయిపోయింది. Very good come back, first victory coastal రైడర్స్కి ఈ సీజన్లో. ఓవరాల్గా ఈ match number six match summary, Coastal Riders Bezawada Tigers మధ్యలో చూస్తే ఎనిమిది పరుగుల తేడాతో బెజవాడ టైగర్స్ మీద విక్టరీ సాధించి పాయింట్ల పట్టికలో వాళ్ళ ముద్ర వేసుకున్నారు.
మన A P L, మన ఆంధ్ర, మన A P L, మన ఆంధ్ర, మన A P L.